రైతు మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Mana paadi Pantalu channel. ఈరోజు drip system fittings మరియు యూసేజ్ గురించి తెలుసుకుందాం. మనతో పాటు అన్న ఫిట్టింగ్ మ్యాన్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు పరశురాముడు, నాది బింగిదొడ్డి గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఇది బోర్ది కనెక్షను. దీంట్లోకి ఇట్లా కలిపితే ఇట్లా కలిపితే దీంట్లోకి పోతా అన్నట్టు. దీంట్లో ఫిల్టర్ అయ్యి దీంట్లో ఫిల్టర్ అయ్యి దీంట్లోకి వస్తాయి. దీంట్లో నుండి డ్రిప్కి వెళ్ళిపోతాయి వాటర్. ఇది వాచరు ఇట్లా పెట్టి స్కిన్ ఫిల్టర్ సాండ్ ఫిల్టర్ నుండి కనెక్షన్ ఇవ్వాలి. ఇది ఇది టోటల్ వాళ్ళు ఇటు ఆన్లో ఎప్పుడు ఉండాలి, నీళ్ళు పోవాలంటే ఇతలకి ఇట సాండ్ ఫిల్టర్ నుండి screen filter connection main line ఇక్కడ పొలంలోకి వెళ్ళేది ఇస్తున్నాం. దీని నుండి దీనికి ఇవ్వాలి ఇట. ఇది మెయిన్ లైన్ కనెక్షన్ అనమాట. ఇలా వేయాలి దీనికి కనెక్షన్. సాండ్ ఫిల్టర్ నుండి స్క్రీన్ ఫిల్టర్కి మెయిన్ లైన్ కనెక్షన్. ఇది సాండ్ ఫిల్టర్, ఇది స్క్రీన్ ఫిల్టర్. స్క్రీన్ ఫిల్టర్ నుండి ఇవతలకి పోతాయి వాటర్ మెయిన్ లైన్ కనెక్షన్కి. స్టాండ్ ఉసుక ఇట మూడు బ్యాగులు పోసుకోవాలా. ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి యాభై కిలోలు ఉంటుంది. ఇసుక పోసుకున్న తర్వాత స్టాండ్ ఉసుక పోసుకున్న తర్వాత దీన్ని ఇలా పెట్టుకొని ఇది ఇట్లా పెట్టుకొని బిగించుకోవాలి. బిగించుకున్న పోతే మనకు ఇక్కడనే వాటర్ దొరుకుతాయి, ముందరికి వెళ్ళిపోవు. ఇట్లా ఫిట్ చేసుకోవాలి. ఇది మందిడిచేది venchuri అంటారు. ఇలా ఫిట్ చేసుకునేలా ఇలా ఫిట్ చేసుకొని ఇట్లా పెట్టుకోవాల. ఇది ఏమిటి, ఈ నల్లికి ఇట్లా ఫిట్ చేయాలి. ఇది ఇట్లా ఫిట్ చేసుకొని ఇది ఇలా ఫిట్ చేయాలి. ఇది ఇలా ఫిట్ చేయాలి. ఇది ఇట్లా ఫిట్ చేసి ఇది ఇట్లా ఫిట్టింగ్ చేయాలి.
ఇది ఇట్లా ఫిట్ చేసి బకెట్లో మందు కలుపుకున్న దీన్ని బకెట్లో మందు కలిపిన బకెట్లో దీన్ని ఇట్లా వేయాలి. ఇది వాటర్ ఎప్పుడైతే రాకపోయిందనుకో అప్పుడు బకెట్లో వేస్తే అదే మందు ఎగ్గుకుంటుంది. మోటార్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఫిల్టర్ కడుక్కోవాలనుకుంటే చెత్త గిత్త ఉందన్నప్పుడు దీన్ని ఇలా తెరుచుకొని ఇతర బైపాస్ వాళ్ళు అన్నమాట. ఇది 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 ఇలా తెరుచుకొని ఇది ఇలా బంద్ చేయాలి. ఇది ఇలా బంద్ చేసి బంద్ చేసినామంటే ఈడ ఈడ వాటర్ వచ్చి ఉసుకల పైన ఈ ఉసుక అనేది క్లీన్ అయ్యి డస్ట్ ఉన్న వాటర్ వచ్చేసి దీంట్లో వచ్చేస్తుంది.
ఇది వాచరు ఇలాగ పెట్టుకున్నారు. ఇలా పెట్టుకొని ఇది స్టార్టర్ ఇట్లా కనుక్కొని ఇట్లా ఇట్లా.
ఇది ట్యాంక్లో ఫిల్టర్ అయ్యి ఇక్కడ వాటర్ వచ్చి ఇలా వెళ్ళిపోయి ఇది మెయిన్ లైన్ అన్నమాట. వాటర్ తక్కువ ఉండవనుకో ఒక వాళ్ళు ఇది బంద్ చేస్తే ఇది ఒక్క వాళ్ళు వాడతాయి. ఇది వారిన తర్వాత దీన్ని ఇలా తిప్పి దీన్ని ఇలా తిప్పుకోవాలి. ఇక్కడ పోవు, ఇది ఒక్క దానికి వాడతాయి. ఇది ఆన్లైన్ ల్యాడర్ అంటారు. ఇది వాచర్, ఇది టేకప్. ఇది ఫ్రెష్ వాళ్ళు. అక్కడ నుండి డ్రిప్ ఎప్పుడన్నా మనకి బై మిస్టేక్లో డ్రిప్లో ఉసుక ఇసుక వచ్చినప్పుడు టెన్ డేస్కి ఒకసారి ఇలా ఓపెన్ చేస్తే ఇక్కడ బొక్కలు ఉంటాయి. ఈ బొక్కలలో వాటర్ వచ్చేసి క్లీన్ అవుతుంది.